హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఏం చేస్తారు వంటలు ఈరోజు? నేనైతే మొన్న ఊరు నుంచి దబ్బకాయలు తీసుకొచ్చానండి. మా చెల్లి వాళ్ళ ఊరికి వెళ్తే మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉందని చెప్పేసి అన్ని కొట్టేసి తలా కొన్ని కాయలు ఇచ్చారనమాట. తలా కొన్ని తీసుకోండి అక్క అని ఇచ్చిండ్రు. నేను అన్నీ తీసుకొచ్చి ఎవరికి నచ్చినన్ని వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. నా దగ్గర ఉన్న కాయలు పచ్చడి పెడదామని చెప్తే కాయ బాగాలేదు. సరే బాగాలేదు కదా ఎందుకు లేని వదిలేసాను అనమాట. పులిహోరకి ఏదైనా వాడు కలుపుకోవచ్చు అనుకుని సరే ఈరోజు కట్ చేసి చూద్దాం, లోపల బాగాలేకుండా పడేద్దామని చెప్పి కట్ చేస్తే చక్కగా బాగుందండి. తొక్క వరకే బాగాలేదు, పైన తొక్క బాగాలేని కడలంతా తీసేసి కాయ మొత్తం చక్కగా అన్నీ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తానండి. కానీ నిమ్మకాయ పచ్చడి కంటే టేస్ట్ బాగుంటుందండి. నిమ్మకాయ పచ్చడి మనం ఎలా పెట్టుకుంటామో అలానే అండి, సేమ్ ప్రాసెస్, ఎక్కువ ఏం ఉండదు దీనికి. కాకపోతే భలే బాగుంటుందండి. మంచిగా మనకు జ్వరం వచ్చినప్పుడైనా, ఎప్పుడన్నా మనకు అన్నం తినబుద్ధి కావట్లేదు, నోరు బాగాలేనప్పుడు, అలాంటి టైంలో ఇట్లాంటి పచ్చడి వేసుకొని తింటే అసలు ఎంత కమ్మగా ఉంటుందో, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా అసలు మనకు ఎంత ఆకలి కావట్లేదు, అన్నం తినబుద్ధి కాని వాళ్ళు ఇలాంటి పచ్చళ్ళు ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. చక్కగా అన్ని ముక్కలన్నీ కట్ చేసుకొని చూడండి, బౌల్ నిండా వచ్చాయి. ఒక 2 కాయలు కట్ చేస్తే 2 బౌల్ నిండా వచ్చినాయి. మనకి వేస్ట్ ఏమి అవ్వలేదు, తొక్క ఒకటి కొంచెం తీసాను కదా. ఇప్పుడు నేను దానికి సరిపడంత ఉప్పు 1.5 గ్లాసు ఉప్పు వేస్తున్నా అండి. 2.5 గ్లాసు కారం పోసుకుందాం, ఈ చిన్న గ్లాస్తోనమాట. వేసుకుని ఉప్పు నేను ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ రెండో రోజు మనం చూసుకున్నప్పుడు కలుపుకోవచ్చు, సరిపోతుంది, ఎక్కువ లేవు కదా అని చెప్పేసి వేస్తాను. సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడైతే 1.5 గ్లాసు ఉప్పు, 2.5 గ్లాసు కారం వేస్తున్నా అండి. కారం కాస్త ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మనకు పుల్లగా ఉంటుంది కదా. మనం ఉప్పు కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు, కారం అయితే వేసేస్తున్నా ఒకేసారి అని చెప్పి 2.5 గ్లాసు కారము, 2 స్పూన్లు ఆవాల పొడి వేస్తున్నా అండి. అది నేను చూపించలేదు, అది 2 స్పూన్లు ఆవాల పొడి వేసేది ఒకటి కొంచెం మిస్ అయింది, చూపించలేదు. కాకపోతే గ్రేవీ కోసం వేసానండి, చాలా బాగుంటుంది గ్రేవీ. కొద్దిగా మనకేంటంటే ఉప్పు కారం ఒక్కటే కదా, కొద్దిగా అది వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంట్లో నా దగ్గర ఆవాలుంటే మిక్సీ పట్టేసి ఒక 2 స్పూన్లు ఆవాల పొడి వేసాను. 2 స్పూన్లు ఆవాల పొడి, కొద్దిగా మళ్ళీ ఇప్పుడు ఇంగువ, మెంతి పొడి, కొద్దిగా జీలకర్ర ఎన్ని వేసుకుందామంటే ఆయిల్ వేసుకుందాం. అయ్యి మొత్తం ఉప్పు కారము ఆవాల పొడి కలిసేలా కలిపి పక్క పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కాక బాగా అప్పుడు ఎల్లిపాయలు వేసేసి స్టవ్ కట్టేద్దాం. ఎల్లిపాయలు వేసి ఆ వేడిలోనే సన్నగా ఉంటాయి కాబట్టి వేడిలోనే ఎర్రగా అయిపోయినాయి చూడండి ఎల్లిపాయలు. స్టవ్ కట్టేసుకొని దాంట్లో కాస్త ఒక చిటికెడు ఇంగువ, ఒక చిటికెడు పసుపు వేసుకొని కరివేపాకు వేసేసి పూర్తిగా కొంచెం చల్లగా అయిందన్నాక మెంతి పొడి వేద్దాం. ఇప్పుడు మనం వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి మాడిపోయి వేడికి సేదు వచ్చేస్తుంది ఇంకా. అందుకని ఒక్క అర స్పూన్ మెంతి పొడి, మంచి అదే స్పూన్ నిండుగా జీలకర్ర పొడి వేద్దాం. జీలకర్ర నేను దాని ఎల్లుల్లిపాయలు మిక్సీ పట్టిన పొడి అనమాట. వేసేసుకుని కొంచెం లైట్గా కలిపేసుకుంటే మనకు ఆ వేడికి చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అంతా చల్లగా అయినాక మనం ఈ పచ్చళ్ళలో పోసుకుందాం. ఆయిల్ మొత్తం చల్లగా అయింది కానీ పైన సైడ్ కాడలు కాస్త వేడిగా ఉన్నాయని చెప్పి బట్ట పట్టుకున్నానండి. బాగా చల్లగా అయినాకనే పోస్తున్నా.
కరివేపాకు మీకు నచ్చితే వేసుకోండి, అయితే లేదు. నాకైతే బాగా ఇష్టం అని చెప్పేసి వేసానండి. మనకి ఎక్కువ నిలువ సంవత్సరం రోజులు ఉండే పచ్చళ్ళు అయితే కరివేపాకు వేయనక్కర్లేదు, కానీ మామూలుగా ఇట్లా మనకు కొద్ది రోజులే కదా, కొంచెమే కదా వేసుకోవచ్చు. పోపు గింజలు కూడా వేసుకోవచ్చు అండి. మనకు కొద్ది రోజుల పచ్చడే కాబట్టి పర్వాలేదు. కానీ కలుపుతుంటే కమ్మటి స్మెల్ అండి. ఇంగు వేసాము, మెంతి పొడి, జీలకర్ర పొడి అన్ని పొడులు వేసాం కదా, చక్కగా భలే బాగుందబ్బా, మంచిగా నోరు ఊరిపోతుంది. కానీ ఈ నైట్ గడిచితే రేపు పొద్దున అయితే కొంచెం వేడి వేడి అన్నాలు తింటే బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కలిపింది కాబట్టి మనకు ముక్కకు కూడా పట్టదు కదా. రేపు మధ్యాహ్నం చక్కగా వేడి వేడి అన్నంలో తిందామండి. ఇప్పుడు స్టీల్ గిన్నెలో నుంచి బౌల్లో తీసుకుంది. ఇందాక ఇది ఇరికిరిగ్గా ఉందని చెప్పేసి అందులో పోసాను కదా, చక్కగా అంతా కలుపుకున్నాం కాబట్టి ఇందులో పోసేసి మూత పెట్టేసి రేపు మధ్యాహ్నం తిని పెడతాం. ఎలా ఉందో ఏంటో రేపు మధ్యాహ్నం చూపిస్తాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి.